ఫ్రెండ్స్, ఈరోజు పరోటాలోకి కానీ బిర్యానీలోకి కానీ షేర్వా మనం ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఈరోజు పరోటాలోకి చేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ గంట ఆయిల్ వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం పలావ్ దినుసులు వేసుకుంటాం కదా, ఆ దినుసులన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాయి, షాజీరా అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. నేనైతే మాకు ఇక్కడ మార్ట్లో దొరికే మిక్స్ మొత్తం పలావ్ దినుసులు మొత్తం మిక్స్ చేసి ఉంటుంది, అవి తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే వేసాను. ఇవి బాగా కలర్ మారే వరకు వేయించుకోవాలి, ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇది చూడండి, గసగసాలు ఒక ప్యాకెట్ వేసుకోవాలి, ఐదు రూపాయల ప్యాకెట్. మనం ముందు వేయించుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, మసాలా దినుసులు అవన్నీ, అవి కూడా వేసి మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంకొక కడాయి పెట్టుకొని తాలింపు వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఒక బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. రెండు గంటలు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు రెడీగా పెట్టుకున్నాను. ఒక చిన్న సైజు మీడియం సైజు టమాటా ఒకటి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని రెండు గంటలు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. కరివేపాకు ఇవి మొత్తం వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను నేను. మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. టమాటా కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు వేసి టమాటా ముక్కలు ఇవన్నీ త్వరగా మగ్గిపోతాయి. వేయించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేగిపోయినాయి.
ఇంకొక రెండు నిమిషాలు వేయించుకుంటే మొత్తం వేగిపోతాయి. ఈలోపు నేను అల్లం చిన్నులపాయ పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క, నాలుగు చిన్నులపాయ రెమ్మలు వేసుకొని పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూన్ అయితే అవుతుంది, వేసేసుకున్నాను. మొత్తం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసిన తర్వాత వేయించుకోండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేయించుకోవటం అయిపోయింది. మనం ఇందాక ముందు ఆనియన్స్ మసాలా దినుసులు వేసి వేయించుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పేస్ట్ కూడా వేసేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసుకొని
ఏ పాటిదాననయా నన్నింతగా హెచ్చించుటకు నేనంతటి దాననయా.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా వేయించుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ పావు స్పూను ధనియాల పొడి, అంటే గరం మసాలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది ఒక పావు స్పూన్ వేసాను. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని మనం షేర్వా కదా ప్రిపేర్ చేసుకునేది, వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. నేను మసాలా వేసాను కదా, మిక్సీ జార్లోనే వాటర్ వేసి వేసాను.
రెండు గ్లాసులు వాటర్ పోసానండి. మీడియం సైజ్ గ్లాస్తో రెండు గ్లాసులు. ఈ రెండు గ్లాసులు వాటర్ పోసి కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, షేర్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే షేర్వా చూడండి దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను పరోటా ప్రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు పరోటాలు అయితే నేను ఇంట్లో పిండి కలిపి అదంతా ఏం చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఆర్డర్ పెట్టాను. ప్యాకెట్కి వచ్చి ఐదు పరోటాలు వస్తాయి. ఆ పరోటాలు ఆర్డర్ చేశానండి. ఇప్పుడు అవి కాల్చుకుంటున్నాను. గోధుమ పిండితో చేసిన పరోటాలు అవి. చూడండి ఫ్రెండ్స్, అవి అయితే ఏ విధంగా కాల్చుకోవాలో ఒకసారి చూపిస్తాను. నేను ఇందాక ప్రిపేర్ చేసిన షేర్వా అయితే ఈ పరోటాల్లోకి ప్రిపేర్ చేశాను. పెను అయితే వేడైపోయింది. ఇప్పుడు పరోటా వేసి కాల్చుకుందాం. షేర్వా కూడా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, పరోటా అయితే కాల్చేసాను. ఇంకొకటి పెనం మీద వేసాను. అంతే ఫ్రెండ్స్, పరోటాలకైతే ఎంతో కష్టపడకుండా ఇప్పుడు ఆర్డర్ చేసుకొని షేర్వా ఒకటి రెడీ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పరోటా అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.